జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి దీక్షా సమితి ఆధ్వర్యంలో శ్రీ వాసవి భజన మండలి మరియు గోవింద భజన మండలి వారి సభ్యులచే భజనా కార్యక్రమం అంగరంగ వైభవంగా పాత ఊరి అమ్మవారిశాల నందు వాసవి దీక్షాపరులచే భజనా కార్యక్రమం జరిగినది. ఈ భజనా కార్యక్రమంలో వాసవి దీక్షా సమితి అధ్యక్షుడు కూరగాయల శ్రీనివాసులు, వంకదారు అరుణ్ మరియు వాసవి భజన మండలి అధ్యక్షుడు ఆర్వేటి శ్రీధర్ మరియు గోవింద భజన మండలి అధ్యక్షుడు ఇరంటి రమణ, గోవింద కన్వీనర్ రాజా రాఘవేంద్ర తదితరులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేశారు. ప్రతి ఆదివారం ఈ భజనా కార్యక్రమం ఉంటుందని వెల్లడించారు. ఓం నమో వెంకటేశాయ. జై వాసవి, జై జై వాసవి. జై వాసవి. ఈ భజనా కార్యక్రమంలో కొత్త ఊరి వాసవి భజన మండలి అధ్యక్షుడు నామా సత్యనారాయణ మరియు భూపాలం ఆదినారాయణ, నిచ్చెనమెట్ల బాలాజీ, గ్రంథే రమేష్, అప్పాజీ చిదంబర్, జయం సతీష్, చాటికొండ మదన్, కృష్ణమూర్తి గారు తదితరులు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారు. అలాగే ఈ భజన కార్యక్రమంలో గోవింద భజన మండలి సభ్యులు జయంతి వెంకట నాగప్రసాద్, ఇరంటి వెంకటస్వామి, వెంకటేశ్వర బాబు తదితరులు పాల్గొని ఈ భజనా కార్యక్రమంలో అతి అద్భుతంగా గానామృతాలు ఇక్కడ వినిపించడం ఒక శుభ విశేషంగా అనుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరూ వాసవి మాల ధారణ ధరించి ఆ అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మరి మరి కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ. జై వాసవి, జై జై వాసవి. మనది EVR devotional channel. Please subscribe చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మనం లైక్ సబ్స్క్రైబ్ చేస్తే మరొకరికి ఈ వీడియో అందుతుంది. జై వాసవి.
ఓం నమః శివాయ శివాయ నమః. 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 శివ శివ హర హర హరాయ నమః. హర హర శివ శివ శివాయ నమః. హరాయ నమః. హర హర శివ శివ శివాయ నమః. శివ శివ హర హర హరాయ నమః. హర హర శివ శివ శివాయ నమః.
కవిజన పోషిణి కామ విలోచిని అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే. ఓంకార సమాని వాణి గిర్వాణి సర్వవేద రసపాని సరసా ఉల్లాసిని. అంబా భవాని శారదే జగదంబా భవాని శారదే. సంగీత నాద ప్రియ నాద తనూమయ రత్నహార జ్యోతిని రాజీవలోచని. అంబా భవాని శారదే జగదంబా భవాని శారదే.
ఆనందముగా చేద్దాము.
వాసవి మాతా పూజంట.
పావనమైన పూజంట పరమానందం భజనంట.
పావనమైన పూజంట పరమానందం భజనంట.
పావనమైన పూజంట పరమానందం భజనంట.
పావనమైన పూజంట పరమానందం భజనంట.
శరణం శరణం భగవాంబ మాతా శరణం కనకాంబ.
శరణం శరణం భగవాంబ మాతా శరణం కనకాంబ.
జననీ. జననీ శుభకరణి.
జననీ శుభకరణీ జగజననీ శుభకరణీ అమ్మ జగన్మాత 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 మాతా మాతా జగజననీ మాతా మాతా జగజననీ మాతా జగజననీ మాతా మాతా జగజననీ మందహాసవదనీ మనోహరి మందహాసవదనీ మనోహరి జననీ శుభకరణీ జననీ శుభకరణీ అమ్మ జగన్మాత అమ్మ జగన్మాత
వందనమిదిగో గోపాల నవనంద కిశోర గోపాల. మురళీ ఘన శ్యామ మురళీ శ్యామ మురళీ ఘన శ్యామ మురళీ శ్యామ మురళీ ఘన శ్యామ మురళీ శ్యామ మురళీ సమమురళి సుందర వదన గోపాల నవనంద కిశోర గోపాల సుందర వదన గోపాల నవనంద కిశోర గోపాల సుందర వదన గోపాల నవనంద కిశోర గోపాల. సుందర వదన గోపాల నవనంద కిశోర గోపాల. మందర గిరిధర గోపాల, మందర గిరిధర గోపాల, మందర గిరిధర గోపాల, మందర గిరిధర గోపాల, కరుణాకర కృపాకరో, కరుణాకర కృపాకరో, కరుణాకర కృపాకరో, కరుణాకర కృపాకరో, వందనమిదిగో గోపాల నవనంద కిశోర గోపాల, వందనమిదిగో గోపాల నవనంద కిశోర గోపాల. మురళీ ఘన శ్యామ మురళి, మురళీ ఘన శ్యామ మురళి, సుందర వదన గోపాల నవనంద.
నా గుప్తానా అటువంటి స్వామి.
స్వామి సైడ్ వచ్చింది స్వామి, వాసులు ఉందా?
వాళ్ళంతా అయిపోయింది, మనం నిలబడి తీసుకుందాం.
నీకు ఇచ్చేది కాదు,
స్వామి అటు గ్రూప్ ఫోటో తీకండి స్వామి.
వాళ్ళంతా ఇటు రండి.
ఒక గ్రూప్ ఫోటో తీసుకో వాసవి. జై వాసవి.
అంటే వాసులు ఇంకా ఎవరైనా ఉంటే రండి వాసులు.
అందరికీ అందరికీ కానీ కానీ మళ్ళీ మనకే వాసవి అయిపోలే.
కాదు, గుప్తాను పిలుచుకోవాలి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
దీక్షా సమితికి, వాసవి భజన మండలికి, యువజన సంఘానికి, ఆర్యవైశ్య సంఘానికి, మహిళా మండలికి, భారత్ మాతాకి. జై బోలో వాసవి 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 మాతాకి. భారత్ మాతాకి.